హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ, మీకు ప్రీవియస్ వీడియోస్లలో చెప్పినట్టు దీవెన్ బాబుకి మూడో రోజు బ్లడ్ టెస్ట్ చేస్తే ఏమొస్తుంది, ఆ, డాక్టర్ గారు ఏమంటారు, ఏమొస్తుంది రిపోర్ట్, ఏమొస్తుంది రిపోర్ట్ అని నేను చాలా అంటే టెన్షన్ పడుతున్నా, వెయిట్ చేస్తున్నా అని చెప్పేసి మీకు చాలా సార్లు చెప్పిన వీడియోలలో. ఆ, మొత్తానికైతే ఈరోజు బ్లడ్ టెస్ట్ చేశారు. మార్నింగ్ ఎర్లీ మార్నింగే వచ్చి శాంపిల్స్ తీసుకెళ్లారంట. ఆ, ఉమా పడుకుంది. ఆ ఉమాకి అంటే నైట్ నిద్ర ఉండట్లేదు. నేనేమో పొద్దున్నాక ఇక్కడ ఉంటున్నా కానీ నైట్ ఇంకా ఆ, ఉమాకి నిద్ర ఉండట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఈ సెలైన్స్ నైట్ కూడా పెడతా ఉంటారు. ఆ, వచ్చి చూసి అయిపోయినప్పుడు చూసి మళ్ళీ వాళ్ళకి చెప్పేస్తే మళ్ళీ వచ్చి ఇంకా వేరేది పెట్టడము ఇవన్నీ చేస్తూ ఉంటారు అనమాట. అందుకని ఉమాకి నైట్ నిద్ర సరిగా ఉండట్లేదు. ఇంకా వచ్చేసి నేను వచ్చిన తర్వాత పడుకుంటుంది ఆఫ్టర్నూన్ మధ్య పొద్దున అట్లా. అయితే రిపోర్ట్ అయితే అంటే రిపోర్ట్ వచ్చింది, కాకపోతే ఇంకా డాక్టర్ గారు ఇంకా రాలేదు. ఆ డాక్టర్ గారు వచ్చిన తర్వాత అసలుకి అంటే ఏమంటారు అని చెప్పి, అంటే రిపోర్ట్ అయితే ఏమొచ్చిందంటే దాంట్లో ప్లేట్ ప్లేట్లెట్స్ తగ్గినాయి అని చెప్పి రిపోర్ట్ వచ్చింది. నేను ఈ- నేను నిన్నటి నుంచి మార్నింగ్ నుంచి ఆ, చాలా టెన్షన్ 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 టెన్షన్తో చాలా టెన్షన్తో ఉన్నా. ఆ, ఏమవుతుంది, ఎలా ఉంటుందో, ఎలా ఉంటుందో జ్వరము అయ్యే జ్వరం అయితే లేదండి, జ్వరం అయితే తగ్గిపోయింది. కానీ ఆ ప్లే ప్లేట్లెట్స్ ఒకటే తగ్గినాయి. అంటే అవి ఆటోమేటిక్గా తగ్గుతాయి అంట. అది చాలా చాలామంది చెప్పారు. మా ఆ, ఈ ఇక్కడ కానీ మాకు మా తెలిసిన డాక్టర్ గారు కానీ మాకు తెలిసిన అన్- అందరూ కూడా చెప్పేది అనమాట, ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. ఎందుకంటే జ్వరం ఉన్నప్పుడు హైలో ఉంటాయంట. జ్వరం తగ్గి డెంగ్యూ వచ్చి జ్వరం తగ్గిన తర్వాత ప్లేట్లెట్స్ పడిపోతాయంట. నో అంటే ఇప్పుడు యాక్చువల్గా వన్ ల్యాక్ ఫిఫ్ ఫిఫ్టీ ఏమో ఉండాలంట, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఉన్నాయి. అవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయంట, అంటే పెరుగుతూ ఉంటే తగ్గుతూ ఉంటాయంట. ఇవాళ చేసేది కదా, మళ్ళీ ఫ్రీక్వెంట్గా రేపు మళ్ళీ టెస్ట్ చేస్తే మళ్ళీ తగ్గుతాయా పెరుగుతాయా అని చూస్తారంట. అవి పెరగాలంటే మామూలుగా ఇంతకుముందు అంటే బొప్పడికాయ ఆకులతో రసం చేసి మొత్తం జ్యూస్ చేసి అవి తాగేటోళ్ళు అంట. ఏమంటే కానీ ఇప్పుడు అవి అసలు బొప్పడికాయ చెట్లు ఎక్కడ ఉన్నాయి మనకి ఇక్కడ హైదరాబాద్ దొరకడమే కష్టము. కానీ వాటికి ఆ సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు ఇప్పుడు. అంటే సిరప్ పెద్దవాళ్ళకైతే ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయంట, మరి నాకు ఇందాక అన్నారు. సిరప్ కూడా ఉంటుందంట పిల్లలకి. అదే బొప్పడ బొప్పడికాయ ఆకుల ఆ, రసం అంటారు కదా, జ్యూసు, అది సిరప్ కూడా ఉంటాయంట. అవి తాగితే వెంటనే మనకి అంటే మ్యాక్సిమం తొందరగా ప్లేట్లెట్స్ పెరుగుతాయంట. చాలామంది చెప్పారు నాకు. ఆ, నేను నాకు చాలామంది కాల్ చేశారు మా వీడియోస్ చూసి, స్టేటస్ మా ఫోన్ స్టేటస్ చూసి కూడా లింక్స్ అవి చూసి చాలామంది చేశారు. చేసి సేమ్ అందరు ఇదే క్వశ్చన్ అడుగుతారు, ప్లేట్లెట్స్ తగ్గాయా, ప్లేట్లెట్స్ పడిపోయాయా, ప్లేట్లెట్స్ ఎలా ఉన్నాయి అని చాలామంది అడిగారు. మాకు మొన్న వచ్చిన రిజల్ట్లో రిపోర్ట్లో ఏంటంటే వన్ ల్యాక్ ఫార్టీ ఉంది కాబట్టి నేను ప్లేట్లెట్స్ బాగానే ఉన్నాయని చెప్పాను. కానీ ఈ రోజు ఇప్పుడు వచ్చింది ప్లేట్లెట్స్ రిపోర్ట్ అయితే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఉన్నాయి. మనకి కివి, ఆ కివి కూడా తినొచ్చు అంట. కివి తిన్నా, బొప్పడికాయ ఆకు జ్యూస్ తాగిన అవి కూడా మంచి రిజల్ట్ ఏమంటే వస్తుందంట. అంటే చూడాలి మనం, ఇంకెప్పుడు డాక్టర్ గారు రాలేదు కాబట్టి మనమే మనం సొంతంగా చేస్తే బాగోదు కదా. అయినా ఇక్కడ యాక్చువల్గా ఈ బొప్పడికాయ చెట్లు కూడా ఎక్కడ ఏం లేవు. డాక్టర్ గారు వచ్చిన తర్వాత ఏమంటారా ఏంటి, ఇంకా ఎన్ని రోజులు ఉండాలి. యాక్చువల్గా నేను అంతా సెట్ అయిపోద్ది, అంతా మంచిగానే ఉంటుంది, ఈరోజు మ్యాక్సిమం పంపిస్తారేమో అని అనుకున్నాను. కానీ ప్లేట్లెట్స్ తగ్గాయి కాబట్టి పంపించారు అనుకుంటా, పంపించరు, మేము కూడా ఉంటాం. ఎందుకంటే ప్లేట్లెట్స్ మనకి కొంచెం ఇంప్రూవ్ అయ్యాక, కొంచెం ఇంక్రీజ్ అయ్యా పెరిగాక వెళ్తాము. అప్పుడు డాక్టర్ గారు కూడా పంపించరు వాళ్ళు కూడా, ఎందుకంటే ఈ సిచ్యువేషన్లో ఈ పొజిషన్లో పంపించరు కదా. కానీ ఉండటం నిజంగా నేను ఎప్పుడు అదే అంట కదా, నేను మొన్న కూడా అన్నా ఈ ఈ విషయం. మనం ఎక్కడికైనా వెళ్ళాలని కోరుకోవచ్చు, ఎక్కడికైనా, కానీ హాస్పిటల్కి పోయే పరిస్థితి రావద్దని మాత్రం కోరుకోవాలి ప్రతి ఒక్కరు. హాస్పిటల్కి వెళ్ళే సిచ్యువేషన్ రావద్దని మాత్రం ఫస్ట్ మనం ఎన్ని మనకి అది ఇవ్వు ఇది ఇవ్వు అది కావాలి ఇది కావాలి అవన్నీ కాకుండా ఫస్ట్ అయితే మన ఆరోగ్యం మంచిగా ఉండాలి, మనం హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి రాకూడదని మాత్రం కోరుకోండి. ఫస్ట్ అదొక్కటి మాత్రం కోరుకోండి, తర్వాత సంగతి ఇంకేమైనా సరే. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తే ఒక్కలే కాదు, ఒక ఎంతమంది సఫర్ అవుతూ ఉంటాం, ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. చాలా అయిన వాళ్ళ ఇంకా సఫర్ అవుతూ ఉంటారు, వాళ్ళ పెయిన్తోనో లేకపోతే వాళ్ళ జబ్బుతోనో ఏదో ఒక రకంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది అందరికీ ఇట్లా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే అదొకటే కోరుకుంటే ఎప్పుడూ ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండాలి. మంచి ఫుడ్ తీసుకోండి, మంచి వాతావరణం. ఇప్పుడు సమ్మర్ ఇంకా చాలా సమ్మర్ కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. యాక్చువల్గా డెంగ్యూ ఇప్పుడు సీజన్ కాదే కాదంట, వీళ్ళు కూడా అంటున్నారు. సీజన్లో అయితే కొంచెం ఇబ్బంది అయిద్దేమో, కానీ ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి డెంగ్యూ అంత ఇబ్బంది కాదు, ప్లేట్లెట్స్ కూడా అంత ప్రాబ్లం ఏమి ఉండవు అంటున్నారు. చూడాలి ఏమంటారో ఏమో, డాక్టర్ గారు వచ్చిన తర్వాత ఆమె ఏం చెప్తారో ఏంటో అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. దీవెన్ బాబు అయితే మామూలుగా చాలా యాక్టివ్గా ఉన్నాడు, మనిషి మంచిగానే ఉన్నాడు. అయితే జ్వరం కూడా తగ్గింది, మనిషి అంతా మంచి. ప్లేట్లెట్స్ ఒకటే ఇంకా అవి కొంచెం తక్కువైనాయి, అవి ఇంక్రీజ్ అవుతే నో ప్రాబ్లం. అవి తగ్గుతాయి అంటే పెరుగుతాయి అంట, తగ్గుతాయి అంటే పెరుగుతాయి అంటే అవి పెద్ద ప్రాబ్లం ఏం అది వాళ్ళే వచ్చి చెప్పారు ఒక డాక్టర్. ఏం లేదు, టెన్షన్ పడేంత అయితే టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ ఆ ప్లేట్లెట్స్ ఒకటే కొంచెం తక్కువ ఉన్నాయని చెప్పి అన్నారు అదనమాట. మా దీవెన్ బాబు ఏమో ఏమో అడుగుతున్నారు తెలుసా అండి, ఇప్పుడు ఆయనకి వింత వింత కోరికలు అంటే తినే కోరికలు వస్తూ ఉన్నాయి. ఫస్ట్ ఏమో బిర్యానీ అంట, లెగ్ పీస్లు అంట, రొయ్యలంట, ఇంకేం అడిగిండు, ఇంకేదో అడిగాను, ఆ?
ఏవో.
ఏమో ఆ? మధ్యాహ్నం ఏమో ఆలు ఆలుగడ్డ ఆలు ఫ్రై అడిగిండు. ఆ? ఏంటి పూరి అడిగిండు. ఇవన్నీ ఇప్పుడు ఎవరు చేయాలి చెప్పు? బయట తిన చికెన్ కర్రీ అంట.
చికెన్ కర్రీ.
ఇంకా అసలు నీకు నాన్ వెజ్ ఇప్పుడు పెట్టేదేలే, నో నాన్ వెజ్. అసలు డెంగ్యూ వస్తే ఇంకా అసలు ఇప్పట్లో తిననే తినకూడదు కదా, అవునా కదా చెప్పండి మీరే. మంచి హెల్దీ ఫుడ్ తీసుకొని ఇప్పుడు మెయిన్ ప్లేట్లెట్స్ పెంచుకునే విధంగా చేయాలి.
నేను అన్నం దీని మీద
ఆ?
అన్నం దీని మీద.
ఆ, తినక అన్నం తినపోయినా ఏం కాదు, నువ్వు లిక్విడ్సే తాగమన్నా, నీకు లిక్విడ్సే ఎక్కువ. జ్యూస్లే తాగిండండి ఈరోజు, రెండు జ్యూసులు తాగింది దీవెన్ బాబు. ఆ, అవి కూడా సెలైన్లు కూడా ఎక్కిస్తూనే ఉన్నారు. ఉమ్, డాక్టర్ గారు అదే అదే చెప్పారు, ఆయనకి ఇష్టమయ్యి తింటా అంటేనే పెట్టండి, బలవంతం అయితే ఫోర్స్ అయితే చేయొద్దని చెప్పారు. ఇదనమాట. నేను చెప్పా కదా రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఆ, వీడియో మీకు పెడతాను ఏం ఏం చెప్పారు ఏందని. కానీ నాకైతే టెన్షన్ టెన్షన్గా చాలా టెన్షన్ టెన్షన్గా ఉండే పొద్దున్నుంచి. ఆ, తగ్గిందా లేదా జ్వరము, లేకపోతే ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చినాయి అవి తగ్గినాయా లేదా, ఇవన్నీ ఎట్లున్నాయో అనుకున్నాను. అన్నీ బాగున్నాయి. ఇక ఇక ప్లేట్లెట్స్ అంటారా, అవి కామన్ అంటే డె డెంగ్యూ వచ్చి తగ్గిన తర్వాత తగ్గుతాయి అంటాయి, అందరికీ అట్లే పడిపోతాయి అంట. కానీ అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, అది ప- భయపడాల్సిన విషయం ఏం కాదంటే జస్ట్ ఒకరోజు అబ్జ ఒకరోజు నాకు తెలిసి ఈరోజు ఉంటే ఆ, మళ్ళీ రేపు నాకు తెలిసి రేపు చేస్తారేమో మళ్ళీ టెస్ట్, ఎందుకంటే రోజు పెరుగుతాయి తగ్గుతాయి ఉంటాయి కాబట్టి మళ్ళీ రేపు చేస్తే మళ్ళీ ఎంత ఏంటి అనేది తెలుస్తుంది. అప్పుడు దాన్ని బట్టి మమ్మల్ని పంపించడమా ఇంకా ఉంచడమా అనేది నాకు తెలిసి డిసైడ్ చేస్తారు అనుకుంటున్నాను. ఇదనమాట అండి. ఆ, మొత్తానికైతే ఇది విషయం. దీవెన్ బాబు సిచ్యువేషన్ ఇలా ఉంది. ఇంకా ఉమాకేమో నిద్ర లేదు పాపం, నిద్రపోతూ ఉంది. నైట్ నిద్ర ఉండదు మ్యాక్సిమం, ఎందుకంటే దీవెన్ బాబు టాయిలెట్ అనో లేకపోతే వాష్రూమ్ అనో అవి అవి సైలెన్స్ అనో వాళ్ళు వస్తూ ఉంటారు, ప్రతి చూస్తూ ఉంటారు, వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. చిన్న చిన్నవి పెట్టినప్పుడు అవి ఎమ్మటే అయిపోతాయి మళ్ళీ అవి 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 పెట్టినప్పుడు అవి చూసుకుంటూ ఉండాలి కదా, అందుకని చెప్పేసి. ఓకేనా. మా ఎవరు చాలామంది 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 దీవెన్ బాబు తొందరగా కోలుకోవాలి, తొందరగా కోలుకుంటాడు, దీవెన్ బాబు చాలా చేంజ్ అయ్యింది ఇప్పటికి కూడా అని చాలామంది పెట్టారు. చాలా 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 thanks అండి. మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి విషెస్, మీ అందరి అదే మీ అందరి సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలని, మా దీవెన్ బాబుకి బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా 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 thanks అండి. ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే బ్లెస్సింగ్ ఇచ్చారో, ఎవరైతే విష్ చేశారో త్వరగా కోలుకోవాలని వాళ్ళందరికీ చాలా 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 thanks. Thank you అండి. బాయ్.